మీరు బాధపడితే మీ అమ్మ చూడలేదు, కాబట్టి మీరెప్పుడు సంతోషంగానే ఉండాలి అని బాగిని పిలిచి అమ్ము చేతిని బాగి చేతిలో పెట్టేసి, ఈ అమ్మ చేయిని ఎప్పుడూ వదలొద్దని మీ అమ్మ చెప్పిందే తల్లి అని ఆరు చెప్తుంది. అలా అమ్ముకి సోది చెప్పిన తర్వాత నువ్వు రాయే తల్లి అని అంజుని పిలుస్తుంది. నువ్వు ఏం అడగాలనుకుంటున్నావు అడుగు అని ఆరు అడగటంతో, ఎందుకంటే స్టడీస్ని కొంచెం కన్సిడర్ చేసేసి నేను చదవలేకపోతున్నాను, కనీసం ఇంటర్ వరకైనా చదువుతానా పాస్ అవుతానా అని నాకు డౌట్గా ఉంది, నేను చదవగలనా చెప్పు అని అంజు కామెడీగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆరు కొంచెం ఆలోచిస్తూ నువ్వు పెద్ద ఆఫీసర్వి అవుతావు అని చెప్పటంతో ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అలా ఆనంద్ ఆకాష్ కూడా చెయ్యి చూసి చాలా రకాల మాటలు చెప్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ అయిపోయిన తర్వాత నీ చెయ్యి ఇవ్వవే తల్లి అని ఆరు అంటుంది. వెంటనే బాగి, మా అక్క గురించి చెప్పగలరా? చాలా సంవత్సరాల నుంచి నేను మా నాన్న మా అక్క కోసం వెతుకుతూనే ఉన్నాము, అయినా కనిపించట్లేదు, దొరకలేదు అని బాగి అడగటంతో, మీ అక్క నీ కంటి ముందరే ఉంది, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటూ నీ యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంది, సమయం వచ్చినప్పుడు అన్ని నిజాలు తెలుస్తాయని ఆ అమ్మ నీతో చెప్పమందే తల్లి అని ఆరు అంటుంది. బాగి, ఏంటిదంతా, అమరు వస్తే మళ్ళీ అరుస్తాడు, పంపించేసే వీళ్ళని అని మనోహరి అరుస్తూ ఉంటుంది. నువ్వు రాయే తల్లి, నీకు కూడా సోది చెప్తాను అని ఆరు మనోహరిని పిలుస్తూ ఉంటే, నేను చెప్తాను అని గుప్తా గారు అంటారు. ఇది శంకిని జాతి స్త్రీ మృగం లాంటిది అని మాట్లాడుతూ ఉంటే మనోహరి కోపంగా లోపలికి వెళ్తుంది. పిల్లలు బాగి మాత్రం నవ్వుతూ ఉంటారు. ఆవిడ మాటల్ని మీరేమీ పట్టించుకోకండి, ఇప్పుడే వస్తాను అని బాగి లోపలికి వెళ్తుంది. బాగి కొంత డబ్బుని వాళ్ళిద్దరికీ ఇవ్వటంతో సరే మేము వెళ్ళొస్తామంటూ వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్తారు. తర్వాత రాథోడ్ ఒక మెకానిక్ని తీసుకొచ్చి కార్ని రిపేర్ చేయించేస్తాడు. సార్ బయలుదేరుతాం పదండి అని రాథోడ్ కార్ తీస్తూ ఉంటే రాథోడ్ త్వరగా వెళ్ళు అని అమర్ తొందర పెడుతూ ఉంటాడు. సార్ మనము త్వరగానే వెళ్తాం సార్, ఇంటి దగ్గర మిస్సమ్మ ఉంది కదా పిల్లల్ని చూసుకోవటానికి అని రాథోడ్ అంటాడు. కానీ రణ్వీర్ కంటే ముందుగా మనం అక్కడికి వెళ్ళాలి, పద రాథోడ్ అని అమర్ అంటాడు. తర్వాత నలుగురు పిల్లలు లాన్లో ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటే మనోహరి అక్కడికొచ్చి, పిల్లలు నేను కూడా మీతో పాటు ఆడొచ్చా అని మనోహరి అడగటంతో, అలాగే ఆంటీ మా టీం అని అంజు అంటుంది. అలా ఎలా కుదురుతుంది, ఆంటీ మీ టీంలో ఉంటే మీరు ముగ్గురు అవుతారు, పైగా ఆంటీ పెద్దవారు కూడాను అని ఆకాష్ అంటాడు. సరే అయితే ఆనంద్ మీ టీంలోకి వస్తారు, నేను అంజు ఒక టీం ఓకేనా అని మనోహరి అంటుంది. అలాగైతే ఓకే అని ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటారు. రణ్వీర్ లాయరు ఇద్దరు ఒక కారులో అమర్ ఇంటి బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. రణ్వీర్, నేను చెప్పేది విను, ఈ సమయంలో ఇలా రిస్క్ తీసుకోవటం చాలా ప్రమాదం, వెనక్కి వెళ్దాం పదా అని అంటుంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి లాయరు, నువ్వు నాకు అడ్డుపడకు, అరవకు అని రణ్వీర్ అరుస్తూ ఉంటారు. తర్వాత బాగి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే అమర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏమండి చెప్పండి అని బాగి అడగటంతో, బాగి పిల్లలు ఎక్కడ ఉన్నారు అని అమర్ అంటాడు. లాన్లో ఆడుకుంటున్నారండి అని బాగి అనడంతో, అయితే నువ్వు వెంటనే లాన్లోకి వెళ్ళు, నేను వచ్చే వరకు అంజు గేటు దాటి బయటికి వెళ్ళకూడదు అని అమర్ చెప్పటంతో ఏంటండి ఏదైనా ప్రాబ్లమా అని బాగి అంటుంది. మొత్తం నేను వచ్చిన తర్వాత చెప్తాను, ముందు అంజుని జాగ్రత్తగా చూసుకో, గేటు దాటి మాత్రం బయటికి అస్సలు వెళ్ళకూడదు అని అమర్ చెప్పటంతో అలాగేనండి అని బాగి ఫోన్ పెట్టేస్తుంది. బాగి పరుగులు పెడుతూ బయటికి వస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే మనోహరి బాల్ని బయటికి కొట్టేస్తుంది. అయ్యయ్యో బాల్ బయట పడిపోయిందే, సరేలే నేనే కొట్టాను కాబట్టి అంజు వెళ్ళి తీసుకువేస్తుంది, అంజు బయటికి వెళ్ళి బాల్ తీసుకురావా అని మనోహరి అనడంతో అలాగేనని అంజు బయటికి వస్తుంది. ఇక అప్పుడే బాగి పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి అంజు ఎక్కడ, అంజు ఎక్కడ అని అడగటంతో ఇప్పుడే బాల్ తీసుకురావటానికి బయటికి వెళ్ళింది మిస్సమ్మ అని పిల్లలు చెప్తారు. అయ్యో అంటూ బాగి పరుగులు పెడుతూ బయటికి వస్తుంటే అదేంటి దీనికి నా ప్లాన్ తెలిసిపోయిందా ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఇలా పరుగులు పెడుతూ వచ్చిందేంటని అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి బయటికి వచ్చి అంజు అంజు అని కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ లాయరు ఇద్దరు ముఖాలకి ముసుగులు వేసుకొని కార్తో యాక్సిడెంట్ చేయటానికి వస్తూ ఉంటారు. రణ్వీర్ ఏం చేస్తున్నావు అని అడగటంతో అంజుని కిడ్నాప్ చేస్తే నాకేమీ లాభం లేదు లాయరు, అందుకే అంజునే మన కారు ఎక్కేస్తుంది, నేను అంజుని యాక్సిడెంట్ చేసి చంపబోతున్నాను అని రణ్వీర్ చెప్తాడు. అలా అంజు రోడ్డుపై పడిన బాల్ని తీసుకోబోతూ ఉంటే రణ్వీర్ కారు చాలా వేగంగా వస్తూ ఉంటుంది. అప్పుడే బాగి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అంజు అంజు ఆగు అని కేకలు పెడుతూ ఉంటుంది. సరిగ్గా యాక్సిడెంట్ చేయబోతూ ఉంటే బాగి అంజు కేకలు పెడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అలా కేకలు విని ఎస్ యాక్సిడెంట్ జరిగిపోయింది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే మిగతా ముగ్గురు పిల్లలు బయటికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. బాగి కళ్ళు మూసుకొని ఉంటుంది. కాస్త తేరుకొని చూసే లోపల అక్కడ అంజు క్షేమంగానే ఉంటుంది. అయితే రణ్వీర్ కారుకి అమర్ కార్ని తెచ్చి అడ్డు పెట్టి ఉంటాడు. వెంటనే కారు దిగి అంజు నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు బయటికి రాకు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని అమర్ గట్టిగా అరిచేసి కారులో ఉన్న వాళ్ళని పట్టుకోవటానికి పరుగులు పెడుతూ ఉంటే అప్పుడే రణ్వీర్ చాలా వేగంగా కార్ని రివర్స్లో వెనక్కి తీసుకువెళ్తూ ఉంటారు. తిప్పుకునే టైం కూడా లేక వెనక్కి వెనక్కే వెళ్తూ ఉంటాడు. అమర్ పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. అంజు నీకేమీ కాలేదు కదా అని బాగి అంజుని ప్రేమగా లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. అమర్ మాత్రం చాలా దూరం రణ్వీర్ కార్ని వెంటపడతాడు. అలా పరుగులు పెట్టి పెట్టి రణ్వీర్ కార్ దగ్గరికి వచ్చి రణ్వీర్ కార్ని లాక్ చేసేస్తాడు. లాయర్ పారిపోతే రణ్వీర్ కూడా దిగి పారిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే అమర్ పట్టుకొని కొడుతూ ముఖానికి ఉన్న మాస్కుని లాగేయటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే రణ్వీర్ అమర్ని వెనక్కి తోసేసి కాలుతో కొడతాడు. అయినా కూడా అమర్ అస్సలు వదిలిపెట్టకుండా ఈసారి గొంతు పట్టుకొని నెల్లుమేస్తూ మళ్ళీ ముఖం మీద ఉన్న మాస్కుని లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత ప్రయత్నించినా కూడా రణ్వీర్ చాలా బలంగా అమర్ని అడ్డుకుంటూ ఉంటాడు. అయితే రణ్వీర్ చేతికి ఉన్న బ్రాస్లెట్ని అమర్ తదేకంగా పరిశీలిస్తూ ఉండటంతో రణ్వీర్ అది గమనించేస్తాడు. అయితే అది పరిశీలిస్తున్నప్పుడు అమర్ కొంచెం యామరపాటుగా ఉండటంతో ఈసారి రణ్వీర్ అమర్ని తోసేసి పరుగులు పెట్టి పారిపోతాడు.
అంజు నీకేమీ కాలేదు కదా అని బాగి హత్తుకొని అడుగుతూ ఉంటే, మిస్సమ్మ ఏమైంది, ఎందుకలా అరిచావు అని ముగ్గురు పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు. అంజు పాప నీకేమీ కాలేదు కదా అని రాథోడ్ కూడా వచ్చి అడుగుతూ ఉంటాడు. అప్పుడే అమర్ కూడా పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి అంజు నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటే, ఏమైంది డాడ్, ఎందుకు మీరందరూ ఇంత కంగారు పడుతున్నారు, నేను బాగానే ఉన్నాను కదా, నాకేమీ కాలేదు కదా అని అంజు అంటుంది. ఏమైంది అమర్, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని మనోహరి అడగటంతో అంజుపై ఇప్పుడు అటాక్ జరిగింది మనోహరి అని అమర్ చెప్తాడు. రణ్వీర్ మనుషులు ఇంటి చుట్టూనే తిరుగుతున్నారు, అది రణ్వీర్ వైఫ్ అని మా అనుమానం అని అమర్ చెప్పగానే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటమర్, నీకెలా తెలుసు రణ్వీర్ వైఫ్ అని నువ్వెలా చెప్పగలుగుతున్నావు అని మనోహరి అడగటంతో, మేము ఫోన్ని ట్రాప్ చేస్తున్నాం మనోహరి అని అమర్ చెప్తాడు. ఫేకు సిమ్ములు తీసుకొని వాళ్ళు బతికిపోతున్నారు. ఆ ఫోన్ వెనుక ఉన్న ముఖాన్ని కనుక్కోవటానికి మాకు ఎంతో సమయం పట్టదులేండి అని రాథోడ్ చెప్తాడు. అంజు నువ్వు ఎక్కడికి కూడా బయటికి అస్సలు వెళ్ళకూడదు, పద లోపలికి వెళ్దాం అని అమర్ లోపలికి వెళ్తాడు. తర్వాత మనోహరి దగ్గర నుంచి రణ్వీర్కి ఒక లెటర్ వచ్చి ఉంటుంది. రణ్వీర్, నీ ఫోన్ని నా ఫోన్ని అమర్ ట్రాప్ చేస్తున్నాడు. అమర్కి నిజాలు తెలుసుకునే దానికి చాలా దగ్గరలో ఉన్నాడు. మనం ఇక నుంచి నేరుగా మాట్లాడుకుందాం. నా సిమ్ముని తీసి బయటపడేశాను, నీ సిమ్ని కూడా బయటపడేసి కొత్త సిమ్ తీసుకో. ఇక నుంచి ఫోన్లలో మాట్లాడడం కుదరదు, నేరుగా మాట్లాడుకోవటమే. ఒక్కసారి అమర్కి దొరికామంటే ఎలా ఉంటుందో పరిస్థితి నీకు కూడా తెలుసు కదా అని లెటర్ రాసి పంపి ఉంటుంది. అమర్, అంజుని నేను కిడ్నాప్ చేయకుండా ఎన్నిసార్లు నువ్వు అడ్డుకుంటూ ఉంటావు? ఏదో ఒకటి చేసి నేను అంజలిని కిడ్నాప్ చేసే తీరుతాను. లాయరు, నాకు బెయిల్ రావటానికి ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, ఏదో ఒకటి చెయ్యి అని రణ్వీర్ అంటాడు. సరే, ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు అంటున్నావు కదా, ట్రై చేస్తాను అని లాయర్ అంటాడు. ఈసారి ఎలాగైనా సరే కిడ్నాప్ చేసే తీరుతాను అని మళ్ళీ రణ్వీర్ అనుకుంటూ ఉంటాడు. ఏమైంది బాలిక, అలా టెన్షన్ పడుతున్నావు అని గుప్తా గారు అడగడంతో, ఏమైందని ఇలా మాట్లాడుతున్నారు ఏంటి గుప్తా గారు, మొన్నటి మొన్న ఫంక్షన్లో అలా చేశారు, ఇప్పుడేమో అంజుని ఇలా చేశారు, ఇప్పుడు అంజుకి ఏమవుతుందోనని నాకు చాలా కంగారుగా ఉంది, ఇప్పుడే ఆ మనోహర్ని చంపి పడేస్తాను అని ఆరు కోపంగా వెళ్తూ ఉంటే ఆగుం బాలిక అని గుప్తా గారు అడ్డుకుంటూ ఉంటారు.